నమస్కారం. ఈ దేశంలో అత్యున్నత పదవి అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పదవిని ఎవరు చేపట్టగలరు? రాష్ట్రపతి అవ్వాలంటే ఉండాల్సిన అర్హతలేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మన రాజ్యాంగంలోనే ఉంది, ప్రత్యేకంగా ఆర్టికల్ 58లో. పదండి, ఈరోజు దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం. చూడండి, మన రాజ్యాంగ నిర్మాతలు ఎంత చక్కగా చెప్పారో. వినురా రామయ్య, ప్రెసిడెంట్ అంటే దేశానికే తల. అంటే రాష్ట్రపతి కేవలం ఒక పదవి కాదు, మన దేశ గౌరవానికి, మన ఐక్యతకు ఒక ప్రతీక. దేశం మొత్తానికి ఆయనే అధిపతి అనమాట. సరే, బానే ఉంది. కానీ ఇంతటి కీలకమైన పదవికి ఈ దేశానికి అధిపతిగా ఎవరుండగలరు? ఎవరు పడితే వాళ్ళు పోటీ చేయవచ్చా? లేక ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా? అసలు మన రాజ్యాంగమేం చెప్తోంది?
ఇక అసలు విషయానికొద్దాం. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 58లోనే ఉంది. రాష్ట్రపతి కావడానికి అర్హతలేంటో ఇది చాలా స్పష్టంగా చెబుతుంది. అందులో మూడు చాలా ముఖ్యమైనవి ఉన్నాయి.
ఆర్టికల్ 58 ప్రకారం రాష్ట్రపతి కావాలంటే ఈ మూడు ప్రధానమైన అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. మొదటిది, వాళ్ళు భారత పౌరులై ఉండాలి. సింపుల్. రెండవది, కనీసం 35 ఏళ్ల వయసు నిండి ఉండాలి. ఇక మూడవది, ఇది చాలా ముఖ్యం, లోక్సభ సభ్యుడిగా ఎన్నికవడానికి ఏ అర్హతలు కావాలో అవన్నీ వీళ్లకి కూడా ఉండాలి. ఈ మూడు అర్హతలే కాదు, ఇంకో చాలా ముఖ్యమైన నిబంధన కూడా ఉంది. అదే లాభదాయక పదవి. అంటే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్లో ఉండకూడదు. దాని అర్థమేంటంటే ప్రభుత్వ జీతం తీసుకునే ఏ పదవిలోనూ ఉండకూడదు. ఎందుకంటే రాష్ట్రపతి అనే వ్యక్తి ఎవరికీ కొమ్ముకాయకుండా నిష్పక్షపాతంగా ఉండాలి. అందుకే ఈ రూల్.
ఇప్పుడు ఓ ఆసక్తికరమైన విషయం చూద్దాం. రాష్ట్రపతి కావడానికి ఇంత చదువుకోవాలి, ఫలానా డిగ్రీ ఉండాలి అని ఎక్కడా లేదు. అవును, ఏ విద్యా అర్హత తప్పనిసరి కాదు. అంతేకాదు, ఫలానా మతానికి లేదా ఫలానా కులానికి చెందినవారే రాష్ట్రపతి అవ్వాలనే నిబంధన కూడా లేదు. ఇది మన ప్రజాస్వామ్యం ఎంత గొప్పదో చూపిస్తుంది. అర్హతలుంటే చాలు, ఎవరైనా ఈ దేశ అత్యున్నత పదవికి పోటీపడచ్చు.
సరే, ఈ నియమాలన్నీ ఉన్నాయి. కాని అసలు ఎందుకు పెట్టారు? కేవలం నియమాలను బట్టి పట్టడం కాదు, వాటి వెనుకున్న లాజిక్ అర్థం చేసుకుంటేనే వాటి విలువ మనకు తెలుస్తుంది. పదండి, ఒక్కో నియమం వెనుకున్న కారణమేంటో చూద్దాం. మొదటి కారణం పరిపక్వత. ఆలోచించండి, దేశానికి అధిపతి అంటే మాటలు కాదు కదా. ఎన్నో క్లిష్టమైన సమయాల్లో సరియైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే కనీస వయస్సు 35 ఏళ్లుగా పెట్టారు. ఆ వయస్సుకి జీవితంలో, రాజకీయాల్లో తగినంత అనుభవం, పరిణతి వస్తాయని ఒక నమ్మకం. ఇక రెండో కారణం దేశం పట్ల విధేయత. అభ్యర్థి ఖచ్చితంగా భారత పౌరుడై ఉండాలనే రూల్ ఎందుకు పెట్టారంటే, వాళ్ల విధేయత పూర్తిగా ఈ దేశానికే ఉండాలి, వేరే దేశం ప్రభావం వాళ్లమీద ఉండకూడదు. ఇది మన జాతీయ భద్రతకు ఒక రక్షణ కవచం లాంటిది. మూడో కారణం ప్రజాస్వామ్య మూలాలను కాపాడటం.
లోక్సభ సభ్యునికి ఉండాల్సిన అర్హత రాష్ట్రపతికి కూడా ఉండాలన్నడం వెనుక ఒక పెద్ద కారణముంది. లోక్సభ అంటే ప్రజల సభ. అంటే రాష్ట్రపతి పదవి కూడా ప్రజల ఆకాంక్షలకు, ప్రజాస్వామ్య సూత్రాలకు కట్టుబడి ఉండాలని చెప్పడమే దీని ఉద్దేశ్యం.
చివరిగా నాలుగో కారణం, నిష్పక్షపాతాన్ని కాపాడటం. లాభదాయక పదవిలో ఉండకూడదనే నియమం ఎందుకంటే రాష్ట్రపతి పదవిలో ఉన్నప్పుడు వాళ్ల సొంత లాభం చూసుకోకూడదు. ఎలాంటి ఒత్తిడి లేకుండా దేశం కోసం పనిచేయాలి. అందుకే ఈ రూల్ చాలా అవసరం.
మరి ఒకవేళ ఎవరైనా ఈ నియమాలను ఉల్లంఘిస్తే, తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి మోసం చేస్తే ఏం జరుగుతుంది? ఇలాంటివి జరగకుండా మన చట్టాలు ఎంత బలంగా ఉన్నాయో, కాలంతో పాటు ఎలా మారాయో ఇప్పుడు చూద్దాం.
ఎన్నికల నేరాలకు సంబంధించి మన చట్టాలు కూడా చాలా మారాయి. ఇంతకు ముందు ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ ఉండేది. ఇప్పుడు దాని స్థానంలో భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. చూడండి, నకిలీ వయస్సు సర్టిఫికెట్లు, తప్పుడు అఫిడవిట్లు ఇవ్వడం లాంటి నేరాలకు ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి.
అసలు ఐపీసీ నుండి బిఎన్ఎస్కి ఎందుకు మారాల్సొచ్చింది? ఎందుకంటే పాత చట్టంలో కొన్ని లొసుగులుండేవి. ఫోర్జరీకి శిక్షలు తక్కువగా ఉండేవి. కాని కొత్త బిఎన్ఎస్లో జైలు శిక్షని ఏకంగా 7 నుండి 10 ఏళ్ల వరకు పెంచారు. అలాగే తప్పుడు అఫిడవిట్లు, రాజకీయ లంచాలపై చాలా స్పష్టమైన, కఠినమైన నిబంధనలు తీసుకొచ్చారు. ఇదొక చాలా పెద్ద, అవసరమైన మార్పు.
సరే, ఇదంతా చట్టాలు, ప్రభుత్వం, అభ్యర్థుల గురించి. మరి ఈ మొత్తం వ్యవహారంలో మన పాత్ర ఏంటి? సాధారణ పౌరులుగా మనమేం చేయగలం? రాష్ట్రపతి ఎన్నికల్లో మనం నేరుగా ఓటు వేయకపోయినా ఈ నియమాలు సరిగ్గా అమలయ్యేలా చూడటంలో మనందరిది చాలా ముఖ్యమైన పాత్ర ఉంది. ఆ పాత్ర ఏంటో చూద్దాం.
ఒక పౌరుడుగా మన చేతిలో చాలా శక్తి ఉంది తెలుసా? మంచి అభ్యర్థిని నిలబెట్టాలని మన ఎమ్మెల్యేలు, ఎంపీలపై ఒత్తిడి తీసుకురావచ్చు. ఎవరైనా తప్పుడు అభ్యర్థి పోటీ చేస్తున్నారని తెలిస్తే ప్రజాప్రయోజన వ్యాజ్యం అంటే పిఐఎల్ వేయొచ్చు. నకిలీ పత్రాలు దొరికితే పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు. అలాగే సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ఉపయోగించి అభ్యర్థి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ మన చేతిలో ఉన్న ఆయుధాలే.
చివరగా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. రాష్ట్రపతి అవ్వడమంటే అధికారం కాదు, అదొక బాధ్యత. దేశానికి ప్రథమ పౌరుడుగా ఉండే వ్యక్తికి వయసు, గౌరవం, అన్నింటికన్నా ముఖ్యంగా నిజాయితీ ఉండాలి. ఆర్టికల్ 58 చెప్పే అసలు సారాంశం కూడా ఇదే.